ఓం అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాంబుధి విహారిణే శ్రీ మహాదేవ స్వరూపాయ నమో ప్రేమానంద సద్గురుం. అఖండ బ్రహ్మచర్య వ్రత స్వరూపులకు సుజ్ఞానాంబుధి సాగరమును సాగరములు విహరించు శ్రీ మహాదేవ స్వరూపులైన brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. సనాతన ధర్మ సమాజం వ్యవస్థాపకులు, tapovanamu ఆశ్రమ సంస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చేటున్నటువంటి స్వాములకు భక్తులకు నమస్కారములు. పంచాక్షరి మంత్రము పఠించుమెప్పుడున్ పాపరాశులన్నీ కాలిపోవు, పరమేశ్వరుని కృపనొంది పరమునొందెదవు సుమి, premanandaswami మాట వేదాల మూట. శ్రీ గురుదేవులు రచించినటువంటి శతకం నుండి పద్యములివి. ఎవరైతే మనస కర్మణ వాచ త్రికరణ శుద్ధితో ఆ భగవంతుడైన సర్వేశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుని నామము అనునిత్యము ఓం నమః శివాయ అని ధ్యానిస్తూ జపిస్తూ ఎవరైతే ఉంటారో వారు ఆ పరమేశ్వరుని యొక్క కృప నుండి మోక్షం పొందుతారు. పంచాక్షరి మంత్రం అటువంటి మహత్యం కలది. పంచాక్షరి మంత్రం వల్ల మహాపాపరాశులను నశించిపోతాయి. పూర్వము పంచాక్షరి మంత్రం పఠించుమెప్పుడును పాపరాశులన్నీ కాలిపోవు, పరమేశ్వరుని కృపనొంది పరమునొందెదవు సుమి, premanandaswami మాట వేదాల మూట. పరమేశ్వరి నామం వల్ల పాపరాశులన్నీ కాలిపోయి విముక్తి పొంది మోక్ష కాముకులు అవుతారు. శ్రీ పరమేశ్వరి మంత్రనామ జపం వల్ల సమస్త పాపములు తొలగి మోక్షానికి కారకులవుతారు. పూర్వము భక్త కన్నప్ప ఏమీ తెలియదు, తనకు శివ పంచాక్షరి మంత్రము తెలియదు, భగవంతుడు అంటే ఎవరో తెలియదు, తనకు దేవుడు ఎటువంటి ఉంటాడో కూడా తెలియదు ఆ భక్త కన్నప్పకు. భక్త కన్నప్ప యొక్క జీవన శైలి తను ప్రతిరోజు వేటాడుతూ మాంసం తీసుకొచ్చి తినడము అతని యొక్క వృత్తి. కానీ ప్రతిరోజు వేటకు వెళుతూ వేటను వేటాడి తను మాంసం తింటూ జీవిస్తూ ఉండేవారు భక్త కన్నప్ప. తనకు శివుడు అంటే ఎవరో కూడా తెలియదు ఆ భక్త కన్నప్పకు. అలా భక్త కన్నప్ప ప్రతిరోజు వేటకు వెళుతూ ఉండగా ఒకరోజు ఒక పూజారి ఎదురయ్యి భక్త కన్నప్పను అడుగుతారు, నువ్వు ఎందుకు ఇట్లా వేట ఆడుతున్నావు, జీవహింస పాపము కదా, ఆ పరమేశ్వరుని నువ్వు ధ్యానించవచ్చు కదా, ఆ పరమేశ్వరుని ధ్యానం వల్ల నీకు సమస్తం సిద్ధిస్తాయి కదా, నీకు కోరిన కోరికలు తీరుతాయి కదా అని చెప్పి ఆ పూజారి చెప్తారు. అప్పుడు ఆ భక్త కన్నప్ప చెప్తారు, అంటే శివుడు ఎవరు, ఆయన శివమంత్రం అంత శక్తివంతమైనదా, నేను ఏమి కోరినా ఇస్తారా నాకు శివుడు అని చెప్పి భక్త కన్నప్ప ఆ పూజారిని అడుగుతారు. అప్పుడు పూజారి చెప్తారు, నీవు ఏరు కోరినా కూడా సమస్తము నీకు సిద్ధింపజేస్తాడు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు అంతటి మహిమాన్వితుడు. పరమేశ్వరుని నమ్ముకున్న వారికి ఏది అసాధ్యముడు అన్ని సాధ్యమవుతాయని ఆ పూజారి చెప్తాడు భక్త కన్నప్పకు. భక్త కన్నప్ప యొక్క ఆవేశాన్ని, మొండితనాన్ని చూసి పూజారి కూడా భయపడిపోతాడు. అప్పుడు పూజారి భయాందోళన వల్ల ఆ భక్త కన్నప్పను శివలింగం దగ్గర కూర్చోబెట్టి ఓం నమ శివాయ అని పలకమని చెప్తారు. అప్పుడు భక్త కన్నప్ప ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉంటే, నువ్వు ఇలానే కళ్ళు మూసుకొని ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఇట్లే ఉండు, నీకు శివుడు ఏం కావాలంటే అది ఇస్తాడని చెప్పి పూజారి వెళ్ళిపోతారు. అప్పుడు భక్త కన్నప్ప కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ అనునిత్యము ఆ పరమేశ్వరుని నామే పఠిస్తూ ఆ పరమేశ్వరుని తనలో హృదయంలో నిలుపుకొని పరమేశ్వర నామం ధ్యానిస్తూ ఉంటూ సమాధి పొందేవారు భక్త కన్నప్ప. అలా భక్త కన్నప్ప శివ పంచాక్షరి పఠిస్తూ పఠిస్తూ ఉండడం వల్ల తాను జ్ఞానోదయం కలుగుతుంది. అంటే భక్త కన్నప్ప జీవరాశులను వేటాడి చంపడం వల్ల పాపం అంటుకుంటుంది. అప్పుడు ఆ పాపం పోవాలంటే ఆ పరమేశ్వరుని యొక్క కృప పొందినప్పుడే పాపం పోతుంది. కావున ఆ పంచాక్షరి మహత్యం వల్ల భక్త కన్నప్ప పాపరాశులను నశించి తన జ్ఞానోదయం కలిగి జ్ఞాననేత్రం ఏర్పడుతుంది. అప్పుడు భక్త కన్నప్ప జ్ఞానోదయం ఏర్పడినప్పటికీ తన వృత్తి వేట కావున ప్రతిరోజు వేటాడుతుండేదాని ఒకరోజు వేట దొరకపోవడంతో అప్పుడు శివుని అడుగుతాడు, పరమేశ్వర నాకు వేట దొరికితే సగం నీకు ఇస్తాను, సగం నాకు అని ఆ పరమేశ్వరునికి మొక్కుంటాడు శ్రీకాళహస్తీశ్వరునికి భక్త కన్నప్ప. అప్పుడు పరమేశ్వరుడు దయతలిచి కైలాసం నుంచి రెండు పుష్పములు ఆ భూమి మీద కాళహస్తి యొక్క దేవాలయం సమీపంలో విసురుతాడు. అప్పుడు భక్త కన్నప్ప ఆ కుందేలను చూసి శివుని యొక్క కరుణతో నాకు వేట దొరికిందని చెప్పి ఆ కుందేలను రెండును సంహరిస్తారు. కానీ అవి భక్త కన్నప్ప దృష్టిలో కుందేలు మాంసము, కానీ శివుని దృష్టిలో అవి పుష్పాలు. పుష్పాలను కుందేలుగా మార్చి భక్తుని కరుణించడం నిమిత్తమై అట్లా భక్తుని మార్పు తేవడం నిమిత్తం అటు చేస్తాడు పరమేశ్వరుడు. అట్లా భక్త కన్నప్ప పుష్పాల రూపంలో ఉన్నటువంటి కుందేలను తీసుకెళ్లి శివునికి అర్పిస్తాడు. అట్లా శివునికి అర్పించినప్పుడు శివుడు తినకుండా మౌనంగా ఉంటూ ఉంటాడు. ఎందుకు పరమేశ్వర, నాలో ఏమైనా భక్తి లోపించినదా, నువ్వెందుకు ఆహారం స్వీకరించలేదు, నాలో ఏమైనా తప్పు ఉంటే క్షమించమని చెప్పి ఏడుస్తూ రోదిస్తూ ఉంటాడు భక్త కన్నప్ప. అప్పుడు పరమేశ్వరుడు ఈ భక్త కన్నప్ప పరీక్షించదలచి తన యొక్క కంటి గుండా నీరు గారుతూ ఉంటుంది.
అప్పుడు భక్త కన్నప్ప అంటాడు, అయ్యో నీకంటే నలుసుపడినదా స్వామి, ఎంత అపరాధం జరిగినది అని చెప్పి తనకు వైద్యం తెలుసు కావున కంటికి ఆ నీరు కారకుండా పోవడానికి ఒక పసురు తెచ్చి కంటిలో పిండుతాడు. అప్పుడు కన్నులో ఆ నీరు ఆగిపోయి మళ్ళీ రక్తం కారుతుంటుంది. అయ్యో నేను పసురు పిండడం వల్ల ఇది వికటించింది, ఈ మందు పట్టడం లేదు, శివుని కన్ను దెబ్బతినింది కదా అని చెప్పి ఘోరను విలపిస్తూ తన కన్ను తీసి పెడతాడు భక్త కన్నప్ప. అప్పుడు తర్వాత రెండో కన్నులో కూడా నీరు కారుతూ ఉంటుంది. అప్పుడు భక్త కన్నప్ప ఇంకా రోధిస్తాడు, నా భగవంతునికి ఒక కన్ను పోతే నా కన్ను పెట్టి ఇంకో కన్ను పోయింది కదా, లోకాలను చూసే భగవంతుని కళ్ళు లేకపోతే ఎలా, నా కన్ను పోయినా సరే అని చెప్పి రెండో కన్ను కూడా పెట్టడానికి సిద్ధమవుతాడు. కానీ మళ్ళీ ఇంకో సందేహం వస్తుంది భక్త కన్నప్పకు. ఈ కన్ను కారింది, త్రినేత్రం ఉంది అంటారు కదా శివునికి, ఒకవేళ మూడో కన్ను రక్తం కారితే అప్పుడు ఎట్లా నేను చేసేది అంటూ ఉంటాడు. అంటే అప్పుడు భక్త కన్నప్ప జ్ఞానోదయం కలుగుతుంది. శివునికి మూడు నేత్రం ఉన్నప్పుడు కూడా మనకు కూడా మూడు నేత్రములు ఉంటాయి, అంటే జ్ఞానం అనే నేత్రం ఉంది కదా అని చెప్పి శివుని అని భక్త కన్నప్ప అనుకుంటాడు మనసులో. అప్పుడు పరమేశ్వర నీ కన్ను అర్పిస్తాను, ఒకవేళ నీ మూడో కంటికి రక్తం కారితే ఎలాగని చెప్పి చింతిస్తూ అప్పుడు తన బొటనవేలు, కాలి బొటనవేలు రెండో కంటికి పెట్టి శివుని యొక్క కన్నుకు పెట్టి ఆ రెండో కన్ను పీకబోతుంటాడు బాణంతో. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై భక్త కన్నప్పకు వరం ఇస్తారు. కన్నప్ప, నువ్వు పోయిన జన్మలో అర్జునువి కావున నీకు ఆ జన్మలో మోక్షం సిద్ధించలేదు, కానీ ఈ జన్మలో నీకు కైవల్యం ప్రాప్తిస్తుంది, నీకు ప్రసాదిస్తున్నా అని చెప్పి నువ్వు పంచాక్షరి మంత్రం పఠించడం వల్ల నీ పాపరాశులన్నీ నశించినాయి, నువ్వు కైలాసాన్ని పద అని చెప్పి నేరుగా ఆ భక్త కన్నప్పను నంది వాహనం మీద కూర్చోబెట్టుకొని పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి తీసుకెళ్తారు. అట్లా ఎవరైతే అంటే భక్త కన్నప్ప శివుని ఏమీ కోరుకోలేదు, నాకు సంపదలు కావాలి ఏమి కావాలని కోరుకోలేదు, తినడానికి తిండి ఉంటే చాలు పరమేశ్వర, నీ అనుగ్రహం ఉంటే చాలని కోరుకున్నాడు భక్త కన్నప్ప. కానీ మనము అలా కోరుకోకుండా నాకు సంపదలు కావాలా, మేడలు కావాలా, సిరు సంపదలు కావాలని కోరుకోవాలి. అంటే తినడానికి ఉండడానికి ఉంటే చాలు పరమేశ్వర, నాకు కైవల్యాన్ని ప్రాప్తించబోయాయి, నాకు ఇవన్నీ అనిత్యమైన వస్తువులు నాకు ఏమి వద్దు, నాకు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట ఉంటే చాలు పరమేశ్వర అని చెప్పి ఎవరైతే ఆ పరమేశ్వరుని అనిత్యం ధ్యానిస్తూ ఆ పరమేశ్వరుని కృపకు ప్రాప్తులు అవుతారో వారు ఈ జన్మలోని ముక్తిని పొంది కైవల్యాన్ని పొందుతారు. అట్లా మనము కూడా ఆ పరమేశ్వరుని అనిత్యం ధ్యానిస్తూ ఈ సంపదలు అశాశ్వతమని తలంచి, అంటే సంపదలు ఉండాలి కాదనలేదు, గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నప్పుడు తినడానికి ఉండడానికి సరిపోయేలాగా ఉంచుకోవాలి, భగవంతుని ధ్యానిస్తూ మోక్షం పొంది కైవల్యాన్ని పొందాలి మనమందరం కూడా. మధును గ్రోలుట వేట జూదమాడుట యందు విషయ భోగములందు విరక్తి చెందని వారు చెడదరు లోకమ్మున వారిని చేరవు సంపదల్ premanandaswami మాట వేదాల మూట. మధు అనగా సారాయి, కళ్ళు ఎవరైతే తాగుతారో వారి యొక్క సిరి సంపదలు నశిస్తాయి. అంటే సిరి సంపదలు అనగా ఈ బాహ్యమైన సంపదలు కూడా కాదు, మోక్షమైన సంపద కూడా నశిస్తుంది, వాళ్ళకి మోక్షం లభ్యం కాదు.
దీనికి ఏమైనా నిదర్శనం ఉన్నదంటే, పూర్వము నందివర్ధన్ అనే మహారాజు పరమ భక్తుడు, మహాభక్తాగ్రణ్యుడు. శివుడి యొక్క ఎప్పుడు శివుని నామం ధ్యానిస్తూ ఉండేడు. కానీ తను అనిత్యము మధువు తాగుతూ ఎప్పుడూ కైపులో ఉండేవారు. అంటే పరమానంద శిష్యుడు ఈ నందివర్ధన మహారాజు. ఆ గురుదేవులు ఎంత చెప్పినప్పటికైనా నువ్వు తాగుడు మానుకో మహారాజా, ఇది శ్రేయస్కరం కాదు, ప్రజలకు దేశానికి హాని కలిగిస్తుంది, దీనివల్ల నీకు హాని కూడా కలుగుతుంది మహారాజా అని చెప్పినప్పటికైనా ఆ సాంగత్య దోషం వల్ల, మంత్రి యొక్క సాంగత్య దోషం వల్ల ఆ మధువు తాగుతూ ఉంటాడు. గురుదేవులు చెప్పగా చెప్పగా తాను ఒకరోజు మధువు ఎప్పుడు మాంతాడో అప్పుడు తను ఆ మధువు మాని శివభక్తుడి మహాభక్తునిగా మారిపోయి తాను శివుని యొక్క ధ్యానంలో లీనమై శివభక్తి వల్ల లీనమైపోతాడు. అప్పుడు తన యొక్క మధువు మానుకున్నందువల్ల తన జ్ఞానోదయం కలిగి మోక్షం అనే సంపదను చేకూర్చుకుంటాడు ఆ నందివర్ధన మహారాజు. అలా ఎవరైతే మధువు అనగా ఈ మందు తాగడము మానేసి భగవంతుని ధ్యానిస్తారో వారి యొక్క వారికి కైవల్యం ప్రాప్తిస్తుంది. వేటాడడం వల్ల మహాపాపము, జీవహింస జరుగుతుంది. అట్లా జీవహింస జరిగినప్పుడు వాళ్ళకు మోక్షం అనే సంపద ప్రాప్తించదు, ఈ బాహ్య సంపద కూడా చేకూరదు. ఇప్పుడు చిదానంద స్వామి చెప్పినట్లు చిదానంద స్వామి ఇంతకుముందుపే చెప్పినారు ఉపన్యాసంలో ఈ కథను. అంటే ఆ వేటగాడు అనునిత్యము వేటాడుతూ మాంసం ద్వారా తీసిపోయి భార్య బిడ్డలకు పెట్టేవాడు. అంటే ఈ వేట పాపం వల్ల, ఆ పాప ఫలితం వల్ల తనకి తిండి కూడా దొరికేది కాదు, సంపదలు నశించిపోయేటివి. ఎప్పుడైతే ఆ శివరాత్రి మహత్యం వల్ల, అంటే జింకలను కరుణించి వదిలేసినందువల్ల, అంటే వేటాడుతుంటే చిదానంద స్వామి చెప్పినారు ఇంత ముందుపే జింకలను వదిలేస్తాడు వేటాడు, అట్లా ఆ జింకలను వదిలేసడం వల్ల ఆ వేటగానికి జ్ఞానోదయం కలుగుతుంది, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అంటే ఎప్పుడు ఆ జీవహింస మానిపిన తన జ్ఞానోదయం కలిగి మోక్షం అనే కైవల్యానికి చేరువ అవుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు సంతుష్టించి నీ భక్తికి మెచ్చినానని చెప్పి నువ్వు జీవహింస మాని నందువల్ల నీకు పుణ్యం చేకూరింది, పాపం నశించింది ఇప్పటిలోనే అని చెప్పి అప్పుడు చెప్తాడు పరమేశ్వరుడు. నీవు వచ్చే జన్మలో గుహుడు అనే నామధేయంతో ఒక చక్రవర్తిగా పుట్టి గుహునిగా పుట్టి నువ్వు రాముని యొక్క పాదపద్మములు కడిగి నువ్వు ఆ జన్మలోనే మోక్షము కైవల్యాన్ని పొందుతావని చెప్పి శివుడు వరం ఇస్తాడు ఆ బిలునికి. అంటే తను ఎప్పుడూ జీవహింస చేయకుండా మానేసి ఆ వేట ఆడకుండా దయదలిచి ఆ జింకలను వదిలేయడం వల్ల తనకు కూడా కైవల్యం ప్రాప్తించింది రెండో జన్మలో. జూదం ఆడటం వల్ల చాలా విపరీతాలు జరుగుతూనే ఉంటాయి, అన్నీ కోల్పోతుంటారు. దీనికి నిదర్శనము అంటే కొంతమంది నల్లి చక్రవర్తి అంటారు, నల్లమహారాజు అని రెండు పేర్లతో పిలుస్తారు. నల్లమహారాజు నల్లి చక్రవర్తి తన తమ్ముడైనటువంటి తమ్మునితో తమ్మునితో కాలక్షేపం కొరకు జూదమాడుతూ అది ఒక వ్యసనముగా మారి చివరికి రాజ్యము, భార్యను, సంపదలు అన్నీ కోల్పోయి అరణ్యాల వెంబడి తిరుగుతూ ఉంటాడు. అట్లా ఆ విధంగా ధర్మరాజు కూడా జూదం ఆడడం వల్ల సిరి సంపద కోల్పోయి అరణ్యాలకు వెళ్ళి చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడైతే తన తప్పు తెలుసుకొని జూదము వల్లే నాకు ఈ కష్టాలు లభించినాయి కదని చెప్పి జూదం ధర్మరాజు మానుకొని ఎప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటాడో తాను కైవల్యాన్ని పొంది ముక్తి పొందుతాడు ధర్మరాజు. భగవంతుని యందు భక్తి కలిగిన వారు కోకల్లలు గలరు కోట్ల మంది, ఈశ్వరుని కృపనొందిన వారు అరుదుగా నుందురు, premanandaswami మాట వేదాల మూట. అంటే భగవద్భక్తి కలిగిన వారు కోట్ల అంటే కోట్లాను కోట్ల మంది ఉన్నారు. కానీ వారికి యొక్క ఈశ్వరుని కరుణ, ఈశ్వరుని అనుగ్రహం లభించిన వారు చాలా అరుదుగా కనిపిస్తారు. అంటే భగవంతు భక్తి ఉంది మనలో. అంటే భక్తి అనగా అంటే నాకు ఈ సంపదలు కావాలి, ఇవి కావాలి, నా పిల్లలు బాగుండాలా, భార్యలు బాగుండాలని కోరుకున్నాను. అంటే తన మోక్షాన్ని మర్చిపోయి బాహ్యమైన సంపదలే కోరుకున్నాడు కాబట్టి ఆ భగవంతుడు వాళ్ళు కోరుకున్నట్టు వాళ్ళ సంపదలు మాత్రం ఇస్తున్నారు. అంటే భగవంతుని యొక్క అనుగ్రహం, మోక్షం అనే కైవల్యాన్ని పొందలేకపోతున్నాము. అట్లా పొందాలంటే నిరంతరము భగవంతునే ధ్యానించాలి. దీనికి నిదర్శనము నందుడు. నందుడు పేద కుటుంబంలో పుట్టి ఒక రైతు, ఒక యజమాని దగ్గర సేవకునిగా ఉంటూ పొలం పనులు చేస్తూ జీవిస్తూ ఉంటాడు. అంటే తాను బీదవాడు అయినప్పటికీ కూడా తాను ఎటువంటి సంపదలు కోరుకోలేదు పరమేశ్వరుని. పరమేశ్వర, నేను కష్టపడి పని చేసుకొని నా జీవనాధారం, నా పోషణార్థం నేను పోషించుకుంటాను, నా పోషణ నేను సంపాదించుకుంటాను, కానీ నాకు కైవల్యాన్ని ప్రసాదించు పరమేశ్వర అని చెప్పి, ఈ మానవ జన్మ వద్దు నాకు, ఇంకా కైవల్యాన్ని ప్రసాదించు అని చెప్పి అనునిత్యము ఆ నందుడు ఆ పరమేశ్వరుని ఎప్పుడు అనునిత్యం నిద్రలో కూడా ధ్యానిస్తూ ఉండేవారు. ఎప్పుడైతే ఆ నందుడు ఆ అనునిత్యము పరమేశ్వరుని ధ్యానిస్తూ పరమేశ్వరనామం జపిస్తూ ఉండేవారు. అట్లా జరుగుతున్న ఒకరోజు చిదంబరంలో ఉత్సవాలు జరుగుతుండగా తన యజమాని అడుగుతారు, యజమాని నేను శివుని దర్శనానికి వెళ్తాను, నాకు అనుమతించండి అని చెప్పి యజమాని కోరగా అప్పుడు యజమాని చెప్తారు, నువ్వు రేపు శివుని దర్శనానికి వెళ్ళాలంటే ఈ పొలం మొత్తం దున్ని పంట పండించి ధాన్యం రాసి పోసి నువ్వు వెళ్ళుమని చెప్తాడు హేళనగా. అంటే నందుడి భక్తిని హేళనగా చేస్తాడు. అప్పుడు నందుడు చింతిస్తూ, పరమేశ్వర నిన్ను దర్శనం చేసుకునే భాగ్యం నాకు కలగపాయ కదా, నా జన్మ వృధా అయిపోతుంది కదా, కరుణించు పరమేశ్వర అని చెప్పి శోకిస్తూ దుఃఖముతో ఆ పొలం యొక్క గట్టుపైన కూర్చోండి సృహ సొల్లి అట్లే పడిపోతారు. అప్పుడు ఆ నందుని యొక్క వేదనకు ఆ భక్తికి పరవశించి పరమేశ్వరుడు మొత్తం పార్వతీ పరమేశ్వరులు, కుమారస్వామి, విఘ్నేశ్వర స్వామి, నందివాహన సమేతులై ఆ పొలంలోకి వచ్చి నందుడు సృహదపై కోల్పోవడం వల్ల అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు నందిని తీసుకొని మొత్తం పొలము దున్ని కుమారస్వామి, విఘ్నేశ్వర అందరూ కలిసి విత్తనములు చల్లి పంట పండించి ఆ పండిన పంటను ధాన్యం కోసి రాసి పోసి వెళ్ళిపోతారు. తెల్లవారుజామున కోడి కూసేసరికి నందునికి మెలకువ వస్తుంది. అప్పుడు నందుడు లేచి చూసేసరికి ధాన్యము రాసి ఉంటుంది. అప్పుడు నందుడు ఆశ్చర్యపోతాడు. ఇదంతా ఆ భగవంతుడు అయినట్టు నా తండ్రి అయినట్టు పరమేశ్వరు, నా తల్లిదండ్రులు అయినట్టు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కావున నా జన్మ తరించిన, నా జన్మ ధన్యమైనదని చెప్పి ఆనంద బాష్పాలు కారుస్తూ సంతోషిస్తుంటాడు. అప్పుడు యజమాని వస్తారు. అంటే ఇతని పరీక్ష, యజమాని ఇతని ఏ విధంగా ఉన్నాడని చెప్పి చూడాలని హేళనగా వస్తాడు. అప్పుడు యజమాని, నువ్వు ఎలా ఈ ఒక్క రోజులు ఈ పొలం పండి దున్ని రాసి పోసినావని చెప్పి అడుగుతాడు. అప్పుడు నందుడు చెప్తాడు యజమానితో, మీరు నన్ను ఒక రోజులో పొలం పండించమని ధాన్యం రాసి పోయమన్నారు, కానీ నేను భయాందోళన వల్ల శివుని దర్శనం చేసుకోలేకపోతున్నానని చెప్పి భయాందోళనలో స్పృహ కోల్పోయి ఇక్కడ పడిపోయి ఉన్నాను. ఆ పార్వతీ పరమేశ్వరులే కైలాసం నుంచి మొత్తం ప్రమదగణాలతో సహా అందరూ వచ్చి ఇక్కడ ధాన్యం పండించి వెళ్ళినారని చెప్పి నందుడు చెప్తాడు. అప్పుడు ఆ యజమానికి అజ్ఞానం నశించి జ్ఞానోదయం కలిగి ఆ నందుని యొక్క భక్తికి పరవశించిపోయి తాను కూడా భక్తునిగా మారిపోయినారు, కైవల్యం పొందినాడు అతను కూడా. అప్పుడు ఆ నందుడు చిదంబరానికి దర్శనార్థమై వేగముగా వెళ్తారు. అట్లా నందుడు శివుని యొక్క దర్శనానికి వెళ్తూ ఉంటే ఆ ఆలయంలో ఉన్న పూజారి నందుని దర్శనానికి రాకుండా అడ్డుకుంటాడు. అప్పుడు నందుడు, పరమేశ్వర, ఇంత దూరం నేను కష్టపడి వచ్చి నీ దర్శన భాగ్యం నాకు లేకపోయే కదా అని చెప్పి చింతిస్తూ స్పృహ కోల్పోయి అక్కడనే. అప్పుడు పరమేశ్వరుడు వచ్చి స్వయంగా మోక్షాన్ని ప్రసాదిస్తారు ఆ నందునికి. అట్లా ఎవరైతే సంపదలు కోరుకోకుండా ఏవీ లేకుండా నిష్కామ కర్మతో నిష్కామ పరులై తన కర్తవ్య కర్మలు తాను చేసుకుంటూ ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ కైవల్యం కావాలని కోరుకుంటారో వారు పరమేశ్వరుని యొక్క అనుగ్రహములకు పాత్రలు అవుతారు. శ్రీ గురుదేవుల పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను. ఓ ఓ ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.